लक्ष्मीम क्षेर समुद्र राज तनयाम स्निरंग धामी श्वरीम दासी भूत समस्त देव बलिताम लोकाय कदीपां कुराम श्रीमन ममदक डक्षल अबधवत प्रमेंद्र गंगा धराम त्वाम त्रयलोक कदिंबनीम सरसजाम बंदे मुकम्मद प्रियाम सुद्धा मोक्षलक्ष्मीर जयलक्ष्मीर सरस्तुति श्रीरलक्ष्मीर वरलक्ष्मीर प्रसन्ना वराम कुशोपाशमीत मुद्रा करहंती कमला सनस्ता बालाक कोटि प्रतिभा त्रिनें भजे हम अंबा जगदीश्वरी सर्वंगल मंगल्ये शिवे सर्वाध सातके शरण्ये त्रियंबके गौरी नारायण नमोस्तु दे ओम श्री दुर्गा महेश्वराभ्याम नमः विजयवाड़ा कनक दुर्गा देव्यय नमः मन की శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్థితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క ఆ శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుంది అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఆ ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతోంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వగతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి ఆ ఎంత ఆ వెలిగిస్తున్న రెండు వందల వాట్లు ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదే విధంగా మనం అదే లైట్ ని చీకటి గదిలో పెడితే రెండు వందల వాటి అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ ని లాగేసింది అదే విధంగా మనకి ఈ శుక్ర మూఢవిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంకా మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టే మూఢాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు ఎందువల్లనంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవ భావం ఉండాలి మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికి ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్ర బలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతా ఉంటది ఇంకా వాడికి ఎలా కనబడుతుంది అంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో ఫోన్లో బయట అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తు పొడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుతు పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్లి చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్ర గ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకు కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్ లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత పండితులు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిషం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో ఆ మన భక్తులందరూ కూడా ప్రేక్షకులు అందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరినే జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అందులో గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతుల గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపోయారు అందువలన ఇది కూడా దోషమే అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్ల మోడర్న్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణోత్సవ శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి దుర్గా ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్ల రామగణప శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంత్ గారు మాత్రం పాలకొల్లు ఇలా రాలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహాన్ భావులు ఉండేవారు తరం అదంతా వెళ్ళిపోయింది ఇక్కడ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధుర శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవ్ కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా మా మధుర కృష్ణ గారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమారామలింగ కళ్యాణ మఠం ఫలలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువు గారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకున్న మహద్భాగ్యాన్ని మా గురుదేవులైనటువంటి అయినటువంటి మధుర శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర కృష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారో సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్ గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కకృత పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి అందరికి కూడా ఆ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం తులారాశి అండి ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు ఊడిపోయినాయండి బాబు మీరు చూడండి కావలిస్తే కామెంట్స్ లో చూసుకోండి కావాల్సే ఏంటి అంటే భాగ్యంలోనే గురుడున్నాడు ఇది విచిత్రమైనటువంటి సంఘటన కానీ పాపం చాలా మందికి ఉద్యోగ నష్టాలు చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం కారణం ఏమిటి అంటే గురుడు సరిగ్గా వర్క్ చేయటం శుక్రం మోడం జరుగుతుంది ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి శుక్ర అనుగ్రహం కావాలి ఆ శుక్ర అనుగ్రహం కావాలంటే తులారాశి వాళ్ళంతా కూడా చాలా మంది ఎంజాయ్ మోక్షం ఇస్తానని సాక్షాత్తు బ్రహ్మదేవుడి కిందకి దిగొచ్చి తులారాశి వాళ్ళకి చెప్పినా కాల్స్తే అడగండి సర్వే చేసుకోండి నేను చెప్పేది ప్రతిదీ సర్వే చేస్తే మాకు వద్దండి మోక్షం ఇలాగ చక్కగా ఇలాగ ఎంజాయ్ చేయాల మానవ జన్మత్తి అంటారు మోక్షం అంటే అంత ఈజీ అనుకుంటారు ఆ విధంగా పాపం జాలీగా బ్రతికినటువంటి తులారాశి వాళ్ళందరూ అందరూ కూడా ప్రస్తుతం ఈ సంవత్సరం అంతా కూడా కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు పోనీ ఎవరన్నా వీళ్ళు మర్డర్ చేశారా వీళ్ళు ఎవరన్నా ఏదైనా చేశారంటే పాపం తప్పు ఏమీ లేదు తులారాశి వాళ్ళు వీళ్ళ నాన్నగారులో వీళ్ళ సెకండ్ సెటప్లు పెట్టుకుని కొంతమందికి ఆ పొలాలన్ని కూడా సెకండ్ భార్యలకి వాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు ఆ బ్రోగర్ గారికి వాళ్ళకి వీళ్ళకి ఇస్తే వాడు మొత్తం పొలం సగం పొలం ఇస్తే మొత్తం పొలం మీదకి వచ్చాడు కోట్ల ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు తులారాశివాడు ముఖ్యంగా ఇప్పుడు మిమ్మల్ని మీరు ఆ పొలం మీది మీ తాతల ఆస్తిని మీద మీరు నిరూపించుకునే దుస్థితికి వచ్చేసారు ఆ విధంగా తులారాశి అలా తయారైపోయిందనమాట అందువల్ల ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఏం కంగారు పడద్దు ఉద్యోగాలు వస్తాయి విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళకి పాపం ఈ ఈఎంఐలు ఇవి అవి అన్నీ ఉంటాయి అవన్నీ కూడా బెంగపెట్టుకోవద్దు అన్నీ కూడా మంచిగా అవడానికి ఉన్నాయి లేకపోతే తులారాశి వాళ్ళకి అందరికీ కూడా మనకి లాభములో ఉన్న ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకి వెళ్ళేటటువంటి వాళ్ళకు ఉపయోగము ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకి చాలా సంతోషము మనము మరి చంద్రగుప్త మౌర్యలాగా చంద్రమౌళిలాగా మనం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాం లైఫ్లో కాబట్టి మీరు కష్టపడండి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడాలా ఓం చంద్రమౌళీశ్వరాయ నమ అని చెప్పి మంత్రజపం చేసుకోవాలి అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా వివాహాల కోసం తెగ ప్రయత్నాలు చేస్తున్నారు మూడవి ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జరగదు తులారాశి వారు ప్రేమలో చాలా డేరింగ్ అనమాట ఎలూప్మెంట్లు అంటే లేచిపోవడాలు కొంతమంది చేస్తారు మీ నాన్నకి మీ అమ్మకి చెప్పి లేచిపోండి అంతేగాని సొంతంగా మాత్రం మీరు కనుక లేచిపోవడం అన్నీ ఇదంతా కాలం మారిపోయిందమ్మా అందువల్ల లివింగ్ ఇన్ రిలేషన్స్ ఏ మ్యారేజెస్ ఇంకేమి లేవు ఆ విధంగా ఇప్పుడు యువత అంతా కూడా ఫారెన్ లో ఆ విధంగా ఉన్నారు ఇవన్నీ తప్పు ఇవన్నీ మానేసి చక్కగా మీ అమ్మ మీ నాన్న చెప్పి ప్రేమ వివాహాలు చేసుకోండి మీ అమ్మ మీ నాన్నకు చెప్పి చేయండి అలాగే తండ్రి ఎందుకురా ఎక్కువ ఖర్చు పెడుతున్నామని తండ్రి అడుగుతాడు దానికి తండ్రి మీద పగబట్టేసి మరి మామగారు ఎప్పు యొక్క భార్య వైపు వెళ్ళిపోయి తల్లిదండ్రులను చూడకుండా రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు చాలా తప్పు ఇవన్నీ కూడా చెప్తే మీకు కూడా కోపం వస్తుంది కానీ వాస్తవాలు చెప్పాలి గురువు అనేటటువంటి వాడు కాబట్టి అందుకని మీరు ఏమనుకున్నా సరే ఐ డోంట్ కేర్ జాతకం చెప్పడం నా ధర్మం కాబట్టి తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం లేదంటే మీకు ఏ పని సక్సెస్ కాదు ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ మంచి అగ్ని ప్రమాదాలు జరిగినాయి టీ తాగుతూ టీ తాగుతూ చేయి గట్టిగా పట్టుకోలేక చేతి మీద వేసేసుకున్నారు కాళ్ళ మీద వేసేసుకున్నారు అగ్ని ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్త ఆడవాళ్ళకి ముఖ్యంగా మగవాళ్ళకి మగవాళ్ళిప్పులు ఎలాగో వచ్చేసినాయి తుల రాశి వాళ్ళకి సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్కి వచ్చేసారు నడక గుజరాత్ వాళ్ళకి నడుస్తున్నారు కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా వ్యాపారాలు కిరాణా వ్యాపారాలు హోటల్ వ్యాపారాలు తర్వాత ఈ యొక్క బట్టల షాపులు వ్యాపారాలు టీ స్టాల్స్ ఇవన్నీ కూడా బాగా చేసుకోండి అండ్ దండలు దేవుడికి దండలు తయారు చేసేటటువంటి వాళ్ళు కూడా బాగుంటుంది బట్టల వ్యాపారం చాలా బాగుంటుంది శుక్రమహాదశలో ఒకేసారి ఇరవై సంవత్సరాలు సంపాదించేటటువంటి ధనాన్ని అంతటినీ కూడా మహాదశ శుక్రుడు కరెక్ట్ ప్లేస్ లో ఉంటే ఒక్క సంవత్సరంలో సంపాదించవచ్చు శుక్రుడు చాలా తెలివైనటువంటి వాడు బృహస్పతి దేవతల రాక్షసుల గురువు బృహస్పతి కూడా ఈ యొక్క శుక్రుడు శిష్యుడే ఆ తర్వాత పాపం శుక్రుడి యొక్క బ్యాడ్ లక్ ఏంటంటే శుక్రుడు మరి దేవతల గురువు అవ్వాలనుకున్నాడు అక్కడ కుదరలేదు పోల్లే రాక్షసులకు మంచి సలహాలు ఇస్తే రాజు అయినటువంటి బలిచక్రవర్తి కూడా శుక్రాచార్యుడి మాట వెనక పతనం అయిపోయాడు కాబట్టి శుక్ర గురువు అనుగ్రహం విష్ణుమూర్తి కూడా వణికిపోతాడు బలి చక్రవర్తి క్షరసాగర మధనానికి అంతా ఒప్పుకున్న శుక్రాచార్యుడి నేను చెప్పింది వినలేదని ఆయన వెళ్ళిపోతుంటే శుక్రాచార్యుడు ఏం చేస్తాడంటే గురువు అనుగ్రహం లేదంటే ఈ క్షీరసాగర మథనం విష్ణుమూర్తి అయిన నేనే చేయలేను అని చెప్పి విష్ణుమూర్తే వణికిపోతాడు అది గురువు యొక్క మహిమ మీరు ఈజీగా గురువు గారికి ఫోన్ కుట్టేయడం ఫోన్ నెంబర్ పెట్టామని చక్కగా మందేస్తూ రాత్రి తొమ్మిదిన్నరకి పదిన్నరకి బూతులు తిట్టడం తోలు తీసేస్తాను ఎవడైనా కనుక అలా చేస్తే మాస్టర్ నేను కాబట్టి ఈ రకంగా పరిహారాలు ఏం చేసుకోవాలంటే చక్కగా మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి ఓం మహాలక్ష్మీ నమ ఓం శ్రీం నమ అంటూ చేసుకోండి కుంకుమార్చన చేసుకోండి జీడిపప్పు నివేదన పెట్టండి అవన్నీ కూడా జీడిపప్పు మీరు తినేయడం కాదు పేదవాళ్ళకి పంచండి చక్కగా వేప చెట్టుకు పూజ చేసుకోండి తర్వాత మర్రి ఓడలు ఇంట్లో పెట్టుకోండి తులసి చెట్టుకు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్త